Jubilee Hills ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారం మొదలుపెట్టారు. రేవంత్ రెడ్డి నోరు తెరిస్తే ప్రతిపక్షాల కంటే స్వపక్షానికే నష్టం ఎక్కువ. మొదటి నుంచి అదొక అలవాటుగా మారింది. కాంగ్రెస్ పార్టీకి తీవ్రమైన నష్టం తెచ్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అదొక రేవంత్ రెడ్డి. ఆయన మాట్లాడుతూ అన్న మాట ఏంటంటే, మీరు జూబ్లీహిల్స్లో కనుక కాంగ్రెస్ పార్టీకి ఓటేయకపోతే మీకు ఇచ్చే పథకాలన్నీ ఆపేస్తా అన్నాడు. అసలే శివుడు ముక్కు అలా పరిచయం పట్టిందని. అసలు నువ్వు ఇచ్చే పథకాలే అంతంత మాత్రం. ఏ పథకం కూడా పూర్తిగా ఇవ్వవు. ఇచ్చిన పథకం, హామీ ఇచ్చిన పథకం ఏది అమలు కాదు. అమలయ్యే పథకాలు పూర్తిగా అమలు కావు. మరి అలాంటి పథకాలను నేను ఆపేస్తా అంటే అసలు నువ్వు ఏ పథకం ఇస్తున్నావు, ఏ పథకం ఆపుతావు నీ హామీలలో? ఏ 2500 రూపాయలు మహిళలకు ఇస్తాననే పథకం నువ్వు ఇస్తుంటే దాన్ని ఆపేస్తావా? లేదు నిరుద్యోగ భృతి ఇస్తానన్నది నువ్వు ఇస్తుంటే దాన్ని ఆపేస్తావా? లేదు ఉద్యోగాలు ఇస్తానని ఇచ్చేదాన్ని ఇప్పుడు ఆపేస్తావా? నువ్వు ఏమి ఇస్తున్నావు, ఏ ఆపేస్తున్నావు? ఇది ఒక భాగం. రెండో భాగం ఏంటి? ఓటేయకపోతే ఆపేస్తా అంటే ఎందుకు ఓటేయట్లేదని నాకు ప్రశ్నించుకోవాలి నువ్వు. పథకాలు అమలు చేయట్లేదు కాబట్టి, ఇచ్చిన హామీలన్నీ కూడా తుంగలో కలిసిపోతున్నాయి కాబట్టి ప్రజలు వ్యతిరేకంగా తయారయ్యారు. పైగా నీ పాలనలో హైడ్రా లాంటి ఒక సంస్థలను తీసుకొచ్చి పేద ప్రజల పైన బుల్డోజర్లు తిప్పుతున్నావు కాబట్టి పూర్తి వ్యతిరేకతతో నీకు ఓటేయొద్దని ప్రజలు అనుకున్నారు. మరి అలాంటి ప్రజలకు నేను ఉన్న పథకాలు కూడా బంద్ చేస్తానంటే ఏమో ఆ మాత్రం ఓట్లు వేసి కూడా వాళ్ళు బంద్ చేస్తారు. నువ్వు ప్రజలకు ఏమి ఇవ్వకుండా నేను బంద్ చేస్తా అంటే ప్రజలు నీకేమి వేయకుండా బంద్ చేయరా? ఈ నియోజకవర్గంలో బంద్ చేస్తే రాష్ట్రం అంతా వాళ్ళు బంద్ చేస్తారు. అందుకని ప్రజలతో పెట్టుకున్నవాడు, ప్రజలకు దూరంగా ఉన్నవాడు, ప్రజల్లో వ్యతిరేకత కలిగిన వాడు రాజకీయాల్లో పైకి వచ్చిన చరిత్ర ఎక్కడా లేదు.